చెప్పండి, ఎలా ఉంది పిఠాపురంలో రాజకీయాలు? పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తే మాకు సంతోషం అండి. అంటే ఇప్పుడు వరకు చేసిన వాళ్ళు ఏదో సంపాదించాలి, ఏదో చేయాలని చేసిన వాళ్ళు, కానీ ప్రజలకు మంచి చేయాలన్న వాళ్ళు ఎవరు లేరు. నిజంగా డబ్బు కోసమే పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలో దిగలేదు. డబ్బు కావాలంటే ఆయన ఒక సినిమా తీస్తే ఎంత ఉంటుందో మనకు తెలుసు. అవి ఏం ఆయనకు అవసరం లేదు. ఏదో ఫ్యూచర్లో బాగోవాలా, అందరూ బాగుపడాలా అని పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. పిఠాపురం వస్తారని మేము ఎప్పుడో సంతోషించాం. రావటం ఇప్పుడు మాకు చాలా చాలా సంతోషం. ఆయన మెజార్టీ ఎంత అన్నది మనం ఊహించలేం. మెజార్టీ ఇంకా ఇప్పుడు వచ్చి ఎవరో చూసి ఉండరు ఎమ్మెల్యేలు, అది పక్కగా, ఇందులో ఏ తేడా లేదు. ఆయన పోటీ చేస్తున్నారంటే ఏ పార్టీ వాళ్ళన్నది సంతోషపడాలి. దీంట్లో అయితే ఏం తిరగలేదు. చాలా మంచి పని, మాకు చాలా సంతోషం.
ఇప్పుడు ఆయన ఓడించడానికి చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు.
అవి ఎక్కడన్నా ఉన్నాయండి? రాజకీయం వాళ్ళు ముందు చేసినే కానీ ప్రజల్లో ఉండాలి ఎవరన్నా.
ముఖ్యంగా ఈయన ఓడించాలని పట్టుదలతో
ఈయన ఓడించండి, పార్టీ లీడర్ని ఓడించేస్తారు కదా అని వీళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రజల్లో, ప్రతి ప్రజల్లో చిన్నపిల్లలు పెద్ద పిల్లలు, ఓటు ఉన్నా కాదు ఓటు లేని వాళ్ళు అందరూ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్. అది మనం మీరు చెప్తే అయ్యరు, నేను చెప్తే అయ్యరు ఓటు వాళ్ళ మనసుల్లో ఉందా, అది గ్యారంటీ 100%. ఇంక పవన్ కళ్యాణ్ గారు అయితే తిరిగి లేదు.
ఆయనలో ఏం చూసేస్తారు ఓటు?
ఏం చూసంటే ఆయనలో మంచితనం లేదా, ఆయన చేసి ఏంది, ఆయన ఏంటంటే ఎప్పుడు స్వార్థపడం కాదు, ఆ స్వార్థపడు కాదు, ఉన్నవాళ్ళు స్వార్థానికి. ఈయన నిజంగా డబ్బుకే కావాలనుకుంటే వాళ్ళ సినిమా ఫీల్డ్లో సినిమాలు తీస్తే ఎంత వస్తుందో మనకు తెలుసు. అవన్నీ వదిలేసుకుని ఆయన ప్రజలకు ఏదో చేయాలా, ఈ వచ్చి యువతకు ఏదో మంచి చేయాలా ఉద్దేశంతో ఆయన వచ్చాడు. అది కూడా మాకు నచ్చింది. గ్యారంటీగా పవన్ కళ్యాణ్ గారు తిరిగిలేదు.
వర్మ గారు కూడా ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను వార్తలు
చేస్తారండి, ఆయన్ని చేసాము, వరం గారిని చేయలేదు అనుకోండి. వరం గారిని సీతను ఎమ్మెల్యేగా చేశారు, ఆయన చేశాడు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వరం గారు చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నట్టు ఆయన కూడా సపోర్ట్ చేయాలి. చేస్తేనే ఆయనకి మంచిది, అందరికీ మంచిది.
చేస్తారంటారా?
చేస్తారండి, ఎందుకు చేయరండి? వరం గారు కూడా మేము చేసిన వాళ్ళమే, మా ఎమ్మెల్యే కాదంటాం. ఏదో ఇప్పుడు అలా అంటున్నారు, ఆయన కూడా సపోర్ట్ చేస్తారు.
చేస్తారంటారు. ఎంత మెజారిటీ వస్తుందంటారు పవన్?
మెజార్టీ ఊహించలేమంటున్నాం కదండి.
ఊహించలేరు.
మెజార్టీ అయితే బాగా వస్తుంది.
వైసీపీ పరిస్థితి ఏంటి మరి పిఠాపురంలో?
వైసీపీ పరిస్థితి ఏంటండి, అలాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కావాలనుకుని వచ్చింది. పవన్ కళ్యాణ్ అందరికీ ఉంది, వేద్దారని ప్రతి ఒక్కరికి. ఇప్పుడు జగన్ గారు కోట్లు వేసిన వాళ్ళు కూడా ఎవరండి, మన జనమే, మేమే. ఇంకోళ్ళే పక్క రాష్ట్రాలు రాలేదు కదా. ఇప్పుడు కూడా ఇంకా ఈయన చూద్దారే, ఎప్పుడు మంచిగా మనకి పవన్ కళ్యాణ్ ప్రతిదీ ముందుకు వెళ్తున్నాడు పనికి అని మేము ఊహించుకుని అందరూ ప్రతి ఊళ్ళోని ఏ ఊళ్ళోనే ఈ నియోజకవర్గంలో గ్యారంటీ అండి.
గ్యారంటీ
గ్యారంటీ వస్తాడు.
ఎలా ఉందండి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు అనగానే ఏమనిపించింది మీ పిఠాపురం ప్రజలకి?
చాలా సంతోషంగా ఉందండి. అయితే ఇప్పుడు వరకు అయితే మేము తెలుగుదేశంలో ఉన్నాం. కాకపోతే 5 సంవత్సరాలు బట్టి వర్మ గారు ఉన్నారు. ఒకవేళ వాళ్ళిద్దరూ కూటమి కాబట్టి వర్మ గారికి ఇస్తే వర్మ గారికి చేద్దాం. వాళ్ళిద్దరూ మరి ఇష్టపడ్డారు కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా. అలాగని వర్మ గారు అంటే ఇక్కడ ఎవరికి ఏ భేదాలు ఏమి లేవండి.
మరి ఆయన ఏమో సపోర్ట్ చేయను అని
సపోర్ట్ చేయడం అంటే ఇప్పుడు మన తండ్రి ఆస్తి పంచే వరకు మనం ఉండాలి కదా. పంచలేదని వెంటనే చంపేస్తాం అంటే తండ్రిని. అలాగుంది వర్మ గారి పరిస్థితి. సీట్ ఇవ్వలేదంటే కనిపెట్టుకుని ఉండాలి అవకాశం వచ్చే వరకు. రేపు పొద్దున్న మళ్ళీ అవకాశం వస్తుంది. ఒకవేళ రేపు పొద్దున్న ఏదైనా ఇంకొక బెనిఫిట్ ఇవ్వచ్చు కదా. అలాగని ఓపిక పట్టాలి మరి.
వైసీపీ నుంచి వంగ
ఈలోగా ఇప్పుడు జెండాలు చింపేసినా మన బట్టలు తగలబెట్టేసుకున్నా అవన్నీ మరీ ప్రజల మీద గుంజుతారు రేపొద్దున్న. అవన్నీ కూడా వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు అయితే బంపరమే వస్తారు. ఇక్కడ కులాల దానికి సంబంధం ఏం లేదు, అన్ని కులాలు కూడా కలిపే ఉన్నాయి.
డబ్బులు ఖర్చు పెట్టడం అవసరం ఉంటుందంటారు?
డబ్బులు అవసరం ఏం లేదండి. ఇక్కడ డబ్బులు ఎవరు తీసుకోరు ఈ ఏరియాలోనే. పిఠాపురం తాలూకాలో డబ్బు అనేది ఎవరికి అవసరం లేదు.
ఆయన ఓడించడానికి ఓటు 10,000 20,000 ఇస్తాను అంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఓడించడానికి డబ్బులు తీసుకుంటే తీసుకొచ్చండి ఎవరన్నా. ఓడించడానికి ఎంత డబ్బు ఇచ్చినా పవన్ కళ్యాణ్ గారు ఓడించడానికి ఇక్కడ ఎవరు ఉండరు. అలా అర్థం చేసుకుని మన వెనకాల ఉంటే రేపు పొద్దున్న వాళ్ళకి అవకాశం ఇస్తాం. ఇప్పుడు వర్మ గారు అంటే ఇక్కడ ఎవరికి ఇబ్బందులు ఏం కాదు కదా. ఒక ఓపిక పెట్టారనుకోండి, రేపు పొద్దున అతనికి అవకాశం వస్తుంది. రేపు అధినాయకుడు కాబట్టి అతనికి సపోర్ట్ చేస్తే మంచిది, ప్రజలకు కూడా కొద్దిగా గౌరవంగా ఉంటుంది. అది ఇక్కడ పద్మనాభం గారికి ఒక కొన్నాళ్ళు ఇలువ ఇచ్చాం, అతను ఏదో అందులోని ఇందులోని కలదొక్కేస్తున్నాడు. ఇక్కడ కలదొక్కేసినంత మాత్రం అతనికి కూడా బెనిఫిట్ ఏమి ఉండదు.
వైసీపీ నుంచి ఆయన సపోర్ట్ చేస్తే
వైసీపీ నుంచి పద్మనాభం కాదు, వాళ్ళ తండ్రి వచ్చినా కూడా పని అవ్వదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ పార్టీలు మారిపోతే ఇక్కడ జనాలు అనేది ఎర్రోళ్ళు, జనాలు అందరినీ ఎర్రోళ్ళు చేసి
కాపు ఓట్లు చీలిపోతాయి అంటారా ఆయన?
ఇక్కడ కాపులు ఎస్సీలు ఎస్టీలు అనే కాదండి, ఇక్కడ అందరూ ఒకటే. వాళ్ళు ఎవరో మనకి వైసీపీ వాళ్ళు నచ్చనో లేదో చెప్తారు.
ఎలా ఉంటుందండి ఆయనకి?
పవన్ కళ్యాణ్ గారికి వేస్తాం మేము అందరూ కూడా.
పవన్ కళ్యాణ్ గారికి వేస్తారు. ఎందుకంటే
ఏంటంటే ఇప్పుడు చూసిన వాళ్ళు చూడరు, ఇంకా కొత్త వాళ్ళు చూడాలి కదా. అందుకే ఆయన మీద ఇంకా ఏమైనా ప్రేమ ఉన్నా కాపులు అందరూ జాయిగా ఆయన్ని వేద్దామని కుర్రాళ్ళందరూ కూడా ఆయన తరపున తిరుగుతున్నారు కూడా. మా గ్రామంలో కూడా కుర్రలు కూడా మన రాత్రి తెగ గారు బళ్ళు వేసుకున్నాయి పవన్ కళ్యాణ్ గారి గురించి. మామూలు ఎవరు అవతలేదు వాళ్ళు.
అంటే టికెట్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత
చేసిన తర్వాత మా గడ్డి గారు కుర్రాళ్ళు జెండాలు పెట్టుకున్నాయి ఊరు చుట్టూనే.
ఎలా ఉంటుందండి ఆయన ఇక్కడ గెలిస్తే?
ఆయన గెలిస్తే ఏదో పని చేస్తారో మనం బెవలతో అనుకుంటున్నాం. ఒక చేస్తే చేస్తా, లేకపోతే లేదు. ఈ టిప్పు మాత్రం ఆయన చూస్తాం, మన టిప్పు మాత్రం ఏమో. అది
గతంలో ఎమ్మెల్యే పరిపాలన ఎలా ఉందండి?
గతంలో ఎమ్మెల్యే పరిపాలన ఉందా, రోడ్లే పోయలేదు, ఏం చేస్తాం. అలాగే ఎప్పుడు ఇంకెలా రోడ్లు పోతా ఉన్నాయి, గోతుల కింద ఉన్నాయి, గోడ కింద ఉన్నాయి, ఇలాగే నానా సిగగా ఉన్నాయి.
ఇప్పుడు వర్మ గారు ఏమో రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను అంటున్నారు.
ఉన్నా కానీ తప్పదు. వర్మ గారు రాని పెంచేసిన పెంచేసిన డిపాజిట్లు కూడా రావు వర్మ గారికి, ముద్రగడ పద్మనాభానికి అందరూ కూడా. ఇంకా ఇంకెందుకు అనవసరం వేస్ట్, ఎందుకు అవరు ఎందుకు అందరూ వేస్ట్.
వైసీపీ
పద్మనాభం ఏంటి మామూలుగా వరమేటి లారీ డీడీ వాడికి వెయ్యం, ఆడు ఏడు చేసినా వెయ్యం, ఎగముక్కున వెయ్యం.
గారు ఇక్కడ దింపి కాపోట్లు చేయాల్సిన చీలిపోతాయి అంటారా?
చైనా వేయం ఓట్లు వేయం, ఎందుకు చీరిపోతే చీరిపోవు, వేయరు.